దూరదర్శన్ ప్రేక్షకులకు నమస్కారం. ఎన్నికల సమరం స్పెషల్ బులెటిన్కు స్వాగతం. సార్వత్రిక ఎన్నికల రెండో దశ నామినేషన్ల పర్వం ఈరోజు మొదలైంది. మరోవైపు కాంగ్రెస్, బీజేపీ పోటాపోటీగా అభ్యర్థుల జాబితాలను ప్రకటిస్తున్నాయి. తెలంగాణ నుంచి మరో 4 స్థానాలకు కాంగ్రెస్ అభ్యర్థులు ఖరారయ్యారు. ఏపీ అసెంబ్లీలో పోటీ చేసే 10 స్థానాలకు అభ్యర్థుల పేర్లను బీజేపీ వెల్లడించింది. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి బస్తీ యాత్ర విజయవంతంగా కొనసాగుతోంది. వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తున్న రాజకీయ నేతలపై ఈసీ కరడా జులిపిస్తోంది. ఇలాంటి ఎన్నికలకు సంబంధించిన విశేషాలతో కూడిన ఎన్నికల సమరం ఇప్పుడు చూద్దాం. మధ్యతరగతి ప్రజల ఆకాంక్షలను గత కాంగ్రెస్ ప్రభుత్వాలు పట్టించుకోలేదని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విమర్శించారు. రైజింగ్ ఇండియా కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ గత 10 ఏళ్లలో మధ్యతరగతి వారి కష్టాలు గట్టెక్కించామని అన్నారు. 7 లక్షల వరకు ట్యాక్స్ మినహాయింపుతో పాటు గృహ రుణాలు, వ్యక్తిగత రుణాల వడ్డీ రేటు తగ్గించామన్నారు. జీఎస్టీ ద్వారా 45,000 కోట్ల రూపాయలు ఆదా అయినట్లు వెల్లడించారు.
మిత్రులారా, మేం గత 10 ఏళ్లుగా మిడిల్ క్లాస్ని కష్టాల్లోకి నెట్టే అన్ని సంకెళ్లని మేం తెంచుకుంటూ వచ్చాం. అంతకుముందు 2 లక్షల ఇన్కమ్ మీద ట్యాక్స్ పడుతూ ఉండేది. ఇప్పుడు 7 లక్షల ఇన్కమ్కి కూడా ట్యాక్స్ ఫ్రీనే. జీఎస్టీ కారణంగా జనానికి దాదాపు సంవత్సరానికి 45,000 కోట్ల రూపాయలు ఆదా అయ్యాయి. గత 10 ఏళ్లలో హోమ్ లోన్ మీద ఇంట్రెస్ట్ రేటు కూడా తగ్గింది. పర్సనల్ లోన్ ఇంట్రెస్ట్ రేటు కూడా తగ్గింది. పీఎం సుకన్య సమృద్ధి లాంటి పథకాల వల్ల లాభం అందరికంటే ఎక్కువగా మధ్యతరగతికే లభిస్తోంది. మధ్యతరగతి వారు కనే అతిపెద్ద కల పిల్లలకి మంచి చదువు చెప్పించడమే. ఈ దిశలో కూడా గత ప్రభుత్వాలు మధ్యతరగతి వాళ్ల ఆశల మీద దృష్టి పెట్టలేదు. ఈనాడు మా ప్రభుత్వం దేశంలో చాలా వేగంగా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ని తెరుస్తోంది. గత 10 ఏళ్లలో ప్రతిరోజూ భారతదేశంలో 2 కొత్త కాలేజీలు మొదలయ్యాయి. ప్రతిరోజు 2 కొత్త కాలేజీలు. అలాగే ప్రతి వారం ఒక కొత్త యూనివర్సిటీ స్థాపించబడింది. దేశంలో రికార్డు సంఖ్యలో కొత్త ఐఐటీలు, ఐఐఎంలు, మెడికల్ కాలేజీలు తెరుచుకున్నాయి. 2014 వరకు దేశంలో 400 కంటే తక్కువ మెడికల్ కాలేజీలుండేవి. కానీ వాటి సంఖ్య ఈ 10 ఏళ్లలో 700కి చేరుకుంది. 2014లో దేశంలో కేవలం 500 ఎంబీబీఎస్ సీట్లుండేవి. ఈనాడు దేశంలో ఎంబీబీఎస్ సీట్ల సంఖ్య పెరిగి 1 లక్షకు పైగా చేరుకుంది.
మెడికల్లో పీజీ సీట్లు కూడా రెట్టింపుకు పైగా పెరిగాయి. ప్రభుత్వం స్థానిక భాషలో మెడికల్ ఇంజనీరింగ్లను చదివించాలనేదైతే నిర్ణయం తీసుకుందో దాని ప్రయోజనం కూడా మధ్యతరగతి వాళ్ల పిల్లలకే లభించింది. మన మిడిల్ క్లాస్ కుటుంబాల వేల కోట్ల రూపాయలు తమ పిల్లల్ని బయటి దేశాల్లో చదివించడంలో ఖర్చవుతున్నాయి. ఈ డబ్బులు కూడా ఆదా కావాలన్న దిశలో మా ప్రభుత్వం పనిచేస్తోంది. ఇప్పుడు ప్రపంచంలో ఉన్న గొప్ప గొప్ప విశ్వవిద్యాలయాలు భారతదేశం వచ్చి తమ క్యాంపస్లను స్థాపించడం మొదలుపెట్టాయి. ఫారెన్ యూనివర్సిటీలకి సహాయం చేయడం కోసం ప్రభుత్వం తమ నియమాలలో మార్పు తీసుకొచ్చింది. మిత్రులారా, గత 10 ఏళ్లలో కొత్త సెక్టార్లేవైతే తెరుచుకున్నాయో అవి కూడా మధ్యతరగతి పిల్లలు ముందుకు పోవడానికి దారులు వేస్తున్నాయి. స్పేస్ సెక్టార్ కావచ్చు, స్టార్టప్ కావచ్చు, డ్రోన్ మరియు మ్యాపింగ్ సెక్టార్ కావచ్చు, ఇవన్నీ కూడా యువకుల కోసమే తెరుచుకున్నాయి. డిఫెన్స్ సెక్టర్లో కూడా రిఫార్మ్స్ తీసుకురావడం వల్ల మన యువకులకి కొత్త అవకాశాలు దొరుకుతున్నాయి. స్పోర్ట్స్ సెక్టర్లో కూడా మేమేదైతే ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్ని పెంపొందించామో, ట్రాన్స్పరెన్సీ మీద మేం ఏమేం పనిచేశామో అది కూడా యువకులకు కొత్త అవకాశాలను పెంచింది. ఇప్పుడు మేం PM Surya Ghar Muft Bijli Yojana మొదలుపెట్టామో అందులో కూడా పెద్ద సంఖ్యలో ఉపాధి, స్వయం ఉపాధుల కొత్త అవకాశాలు దొరకబోతున్నాయి. దానివల్ల మధ్యతరగతి వాళ్ల కరెంటు బిల్ జీరో కాబోతోంది. మధ్యతరగతి వాళ్ల మరో పెద్ద కల ఏమిటంటే నగరంలో సొంత ఇల్లు. కానీ మీకిది తెలిస్తే ఆశ్చర్యపోతారు. నగరంలో ఉంటున్న మిడిల్ క్లాస్ వాళ్ల కోసం గత ప్రభుత్వాలు ఒక్క పథకం కూడా ప్రవేశపెట్టలేదు. మొట్టమొదటిసారి మధ్యతరగతి వారి కోసం ఇంటి పథకాన్ని ఏదైనా ప్రభుత్వం చేసిందంటే అది మా ప్రభుత్వమే. మేము మధ్యతరగతి వారి ఇంటి లోన్లో సబ్సిడీ కూడా ఇచ్చాం, వడ్డీ తగ్గించాం. ఇందులో దాదాపు 50,000 కోట్ల రూపాయలు ఖర్చు చేశాం. దీనివల్ల కూడా అతిపెద్ద ప్రయోజనం మిడిల్ క్లాస్ కుటుంబాలకే లభించింది. ఇక వారి సొంత ఇంటి కల.
లోక్సభ ఎన్నికల రెండో దశ నామినేషన్ల పర్వం ఈరోజు ప్రారంభమైంది. రెండో దశలో 12 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని 88 పార్లమెంటు స్థానాలకు ఏప్రిల్ 26న పోలింగ్ జరగనుంది. లోక్సభ రెండో దశ ఎన్నికల నోటిఫికేషన్ను కేంద్ర ఎన్నికల సంఘం విడుదల చేసింది. అస్సాం, బీహార్, ఛత్తీస్గఢ్, జమ్మూ కశ్మీర్, కర్ణాటక, కేరళ, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, రాజస్థాన్, త్రిపుర, ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్, మణిపూర్లోని 88 పార్లమెంటు స్థానాలకు నామినేషన్లు మొదలయ్యాయి. నామినేషన్ల దాఖలకు ఆఖరు తేదీ ఏప్రిల్ 4, ఏప్రిల్ 5న నామినేషన్ల పరిశీలన, తర్వాత 8వ తేదీ వరకు నామినేషన్ల ఉపసంహరణకు అవకాశం ఇచ్చారు.
సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేసే లోక్సభ అభ్యర్థుల 8వ జాబితాను కాంగ్రెస్ ప్రకటించింది. తెలంగాణతో సహా 4 రాష్ట్రాలకు చెందిన 14 మంది అభ్యర్థులతో కూడిన జాబితాను విడుదల చేసింది. తెలంగాణలోని ఇప్పటికే 9 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించిన కాంగ్రెస్ మరో 4 స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేసింది. నిజామాబాద్ నుంచి సీనియర్ నేత టి జీవన్ రెడ్డి, మెదక్ నుంచి నీలం మధు, భువనగిరి నుంచి చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఆదిలాబాద్ నుంచి ఆత్రం సుగుణ పేర్లను ప్రకటించింది. ఉత్తరప్రదేశ్లో 4 స్థానాలు, జార్ఖండ్, మధ్యప్రదేశ్లో చెరో 3 స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేసింది. మధ్యప్రదేశ్లోని గుణ స్థానంలో కేంద్ర మంత్రి జ్యోతిరాదిత్య సింధియాపై రావ్ యద్వేంద్ర సింగ్ను, విదిశ స్థానంలో మాజీ ముఖ్యమంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్పై ప్రతాప్ భాను శర్మను పోటీకి దింపింది. సార్వత్రిక ఎన్నికలకు బీజేపీ ఇద్దరు అభ్యర్థులతో కూడిన 7వ జాబితాను విడుదల చేసింది. మహారాష్ట్రలోని అమరావతి, కర్ణాటకలోని చిత్రదుర్గ స్థానాలు ఇందులో ఉన్నాయి. సినీ నటి, సిట్టింగ్ ఎంపీ నవనీత్ రాణాకు అమరావతి సీటు కేటాయించింది. 2019 లోక్సభ ఎన్నికల్లో నవనీత్ స్వతంత్ర అభ్యర్థిగా గెలుపొందారు. చిత్రదుర్గలో సిట్టింగ్ ఎంపీ నారాయణస్వామిని తప్పించి కర్ణాటక మాజీ ఉప ముఖ్యమంత్రి గోవింద్ కార్జోల్కు టికెట్ ఇచ్చింది. బస్తీ యాత్రలో భాగంగా కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తున్నారు. ఈరోజు అంబర్పేట నియోజకవర్గంలోని Nallakunta division, Chaitanya Nagar, Sanjeevaiah Nagar, Indiranagar, vegetable market, Venkateswara Nagar బస్తీల్లో పర్యటించారు. బస్తీల్లో కిషన్ రెడ్డికి అడుగడుగునా సాదర స్వాగతం లభించింది. మహిళలు మంగళహారతులతో స్వాగతం పలికారు. కాలనీ పెద్దలు స్థానికులను పలకరిస్తూ ముందుకు సాగారు. అనంతరం వివిధ బస్తీ సంక్షేమ సంఘాల సభ్యులతో కాసేపు ముచ్చటించారు. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తున్న రాజకీయ నేతలపై ఎన్నికల సంఘం కరడా జులిపించింది. నటి కంగనా రనౌత్ను కించపరిచేలా సామాజిక మాధ్యమాల్లో పోస్టు చేసిన కాంగ్రెస్ నాయకురాలు సుప్రియా శ్రీనతే, పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీపై అభ్యంతరకర వ్యాఖ్యలు చేసిన బీజేపీ నేత దిలీప్ ఘోష్కు ఎన్నికల సంఘం షోకాజ్ నోటీసులు జారీ చేసింది. వివాదాస్పద వ్యాఖ్యలపై ఎందుకు చర్యలు తీసుకోకూడదో శుక్రవారంలోగా వివరణ ఇవ్వాలని స్పష్టం చేసింది. లేదంటే ఎన్నికల నియమావళి ప్రకారం చర్యలు తీసుకుంటామని తేల్చి చెప్పింది. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలకు 10 మంది అభ్యర్థులతో బీజేపీ జాబితా విడుదల చేసింది. సామాజిక సమీకరణాలు, అభ్యర్థుల గెలుపు ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేశారు. ఎచ్చెర్ల నుంచి ఈశ్వర్రావు, విశాఖపట్నం నుంచి వెస్ట్ విష్ణుకుమార్ రాజు, అరకు వ్యాలీ నుంచి రాజారావు, ధర్మవరం నుంచి సత్యకుమార్, అనపర్తి నుంచి శివకృష్ణరాజు, కైకలూరు నుంచి కామినేని శ్రీనివాసరావు, విజయవాడ వెస్ట్ నుంచి సుజనా చౌదరి, బద్వేల్ నుంచి బొజ్జా రోషన్, జమ్మలమడుగు నుంచి ఆదినారాయణ రెడ్డి, ఆదోని నుంచి పార్థసారథి బరిలోకి దిగుతారు. సుజనా చౌదరి రాజ్యసభ పదవీకాలం పూర్తి కావడంతో ఈసారి అసెంబ్లీ బరిలో నిలిచారు. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిగా పోటీ చేస్తున్నాయి. పొత్తులో భాగంగా బీజేపీకి 10 అసెంబ్లీ, 6 లోక్సభ స్థానాలు కేటాయించారు.
భారత్ రాబోయే 5 ఏళ్లలో అపూర్వమైన పరివర్తన చూస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. రైజింగ్ ఇండియా కార్యక్రమంలో ప్రధాని మోదీ మాట్లాడుతూ భవిష్యత్తులో ప్రపంచానికి దిశ దశను భారత్ నిర్దేశిస్తుందని పేర్కొన్నారు.
మిత్రులారా, 2014 వరకు మొత్తం ప్రపంచం భారతదేశాన్ని ఒక ఓవర్లోడెడ్ ఫ్లైట్ యొక్క అడిషనల్ వెయిట్ లాగే చూసింది. కానీ ఈరోజు భారతదేశం ఏ ప్యాసింజర్గా మారిపోయిందంటే అది లేకుండా గ్లోబల్ ఫ్లైట్ ఎగరడం గురించి ఆలోచన కూడా చేయలేకపోతోంది. వచ్చే 5 ఏళ్లలో భారత్ ఎలాంటి పైలట్గా మారుతుందంటే గ్లోబల్ ఫ్లైట్ని సరికొత్త గమ్యాల వైపుకు తీసుకువెళ్లేలా. వచ్చే 5 ఏళ్లలో అన్ప్రెసిడెంటెడ్ ట్రాన్స్ఫర్మేషన్ జరగనుంది. వచ్చే 5 ఏళ్లలో అన్ప్రెసిడెంటెడ్ గ్రోత్ జరగనుంది. వచ్చే 5 ఏళ్లలో అన్ప్రెసిడెంటెడ్ ఎక్స్పాన్షన్ జరగనుంది. వచ్చే 5 ఏళ్లలో అన్ప్రెసిడెంటెడ్ ప్రాస్పరిటీ జరగనుంది. ఇక ఇదే మోడీ గ్యారంటీ అంటే.
ఇది ఈరోజు ఎన్నికల సమరం. మరిన్ని ఎన్నికల విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.